అబ్బా, ఎంత బాగుందో. హలో హలో, మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే నూడిల్స్ ఆమ్లెట్ చేస్తున్నా. ఈజీగా 10 మినిట్స్లో అయితే అయిపోతుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టినా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నా ఇలా. నీళ్ళు అయితే మంచిగా మసిల్లే. ఇప్పుడు దీంట్లో మ్యాగీ వేస్తున్నా. ఇప్పుడు వీటిని కొంచెం ఉడకబెట్టాలి. వాటర్ కొంచెం తక్కువనే పోయాలి, ఎక్కువ పోసినాం అనుకోండి మొత్తం మెత్తగా అయిపోతుంది మ్యాగీ. అందుకే కొన్ని నీళ్ళు పోసే ఉడకబెట్టాలి దీన్ని. ఒక 2 మినిట్స్ అయితే అయిపోతుంది. మ్యాగీ మసాలా వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలపాలి. మసాలా మొత్తం మ్యాగీకి పట్టేటట్టు కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. ఇక ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 4 ఎగ్స్ వేస్తున్నా. ఇప్పుడు ఎగ్స్ను ఒకసారి మంచిగా కలపాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేయాలి. ఇలా రౌండ్గా కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేస్తున్నా, కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెమే కారం వేస్తున్నా. చూడండి, పచ్చిమిర్చి వేసినాం కదా మనం, అందుకే కొంచెమే వేస్తున్నా. పసుపు వేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుదాం.
ఇప్పుడు ఆమ్లెట్ వేయడానికి అయితే ఇంకో ప్యాన్ తీసుకున్నా, స్టవ్ పైన పెడుతున్నా. ఇక ఇది ఇట్లా ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేయండి. ఆయిల్ వేడైనాక ఆమ్లెట్ వేసేస్తున్నా. స్టవ్ సిమ్లో పెట్టే ఆమ్లెట్ వేయాలి, అప్పుడే మాడిపోకుండా ఉంటుంది. హైలో పెట్టారనుకోండి మొత్తం మాడిపోతుంది. ఆమ్లెట్ ఇట్లా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగీ వేసి పక్కన పెట్టినాం కదా, ఈ మ్యాగీని వేసేయాలి. ఇప్పుడు ఆమ్లెట్ మొత్తం సమానంగా వేయాలి. ఇప్పుడు దీనిపైనుంచి కొంచెం కారం వేస్తున్నా. మ్యాగీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అవసరం లేదు. కొంచెం కొత్తిమీర వేస్తున్నా. ఇప్పుడు పైనుంచి చీజ్ వేసుకోవాలి. చీజ్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉడకనియాలి. ఈ చీజ్ కరిగేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి ఉండనియాలి. ఒకసారి చూద్దాం. అబ్బా చూడండి ఎంత మంచిగా వచ్చిందో. నూడిల్స్ ఆమ్లెట్ అయితే మస్తు వచ్చింది, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చీజ్ గిట్లా కొంచెం కరిగింది మంచిగా. మెల్లగా ప్లేట్లు అయితే వేద్దాం దీన్ని. అబ్బా చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. నూడిల్స్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, మస్తు అంటే మస్తు వచ్చింది. చూడ్డానికి మాత్రం మొత్తం పిజ్జా లెక్క కనిపిస్తుంది. నూడిల్స్ పిజ్జా అంటే నమ్మేస్తారు అట్లుంది. ఇక చూద్దాం టేస్ట్ ఎట్లుందో. Tasting time.
బా సూపర్ ఉంది. మొత్తం పిజ్జా టేస్ట్ వచ్చేసింది దీనికి. ఈ చీజ్ వేసినాం కదా మనం, నూడిల్స్ పిజ్జా అని పెట్టుకోండి పేరు, కరెక్ట్ సెట్ అయిపోతుంది. అట్లుంది. అబ్బా ఎంత బాగుందో. ఈజీగా 10 మినిట్స్లో చేసుకోవచ్చు. ఇట్లా కమ్మగా అనిపిస్తుంది తింటుంటే తెలుసా, టేస్ట్ మస్తుంది. కంపల్సరీ మీరు ఇట్లా ట్రై చేయాల్సిందే, లేదంటే మిస్ అయిపోతారు. పిజ్జా ఉన్నట్టే ఉంది టేస్ట్. ఇంకా మీరు కావాలంటే సాస్ తోటి ఇట్లా తినొచ్చు, అద్దరిపోతుంది. నాకైతే ఆపాలని లేదు ఇంకా. సూపర్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇంకేమైనా వంటలు కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో అడిగేయండి, నెక్స్ట్ చేసేస్తా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళా. Bye bye.